Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మరి పాలపల్ల కోడల సంత అయితే జరుగుతుంది. సో ఐజ సంతలో అయితే పాలపల్ల కోడలకి ఎక్కువ డిమాండ్ ఉంటుందన్నమాట. సో అందుకనే పాలపల్ల కోడల సంత అంటున్నా. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, వీటి ధర వచ్చేసి 60,000 అయితే చెప్తున్నారు. అండ్ సో సంతలోకి అయితే ఇవి ఇప్పుడే వచ్చినాయి అన్నమాట, ఇప్పుడే దిగినాయి. సో చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఈ వారం పోయిన వారం కంటే కొంచెం ఎక్కువనే వచ్చినాయి. అండ్ అలాగే వీటి ధరలు వచ్చేసి 65,000, అలాగే 75,000 అండ్ 50 అట్లా ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి. సో మరి వాళ్ళు బేరం చేస్తున్నారు, చూద్దాం తీసుకుంటారా లేదా అనేది అయితే.
వాళ్ళు చూస్తున్నారు, నువ్వు ఆ దగ్గరకు వచ్చి లాభం లేదు.
సో లాస్ట్ అయితే 59,000కి ఇస్తా అంటున్నాడు ఇవి. వాళ్ళైతే 55, 50కి అడుగుతున్నారు.
మరి అదే చూసావా,
సో 55,000 అడుగుతున్నారు లాస్ట్.
25,000 కొంటే 50,000, 4,000 బాడిగ ఇక్కడికి చెయ్యి. నాకే పడతాయి 40, 55,000 నాకే పడతాయి. నువ్వు అడిగే 55,000. వస్తే రానా? 55,000 రావు.
సో లాస్ట్ అయితే 59,000కి ఇస్తా అంటున్నాడు ఇవి. వాళ్ళైతే 55, 50కి అడుగుతున్నారు.
55,000కు దూలు వస్తాయి.
మరి అన్నా, బంగారు బంగారు ఉంటుంది అని నువ్వు చెప్పేది ఎక్కువ చెప్పలేదు.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ కోడల ధర వచ్చేసి 61,000 చెప్తున్నారు. అలాగే వాళ్ళైతే 55,000కి అడుగుతున్నారు. అండ్ లాస్ట్ అయితే 59,000కి ఇస్తా అంటున్నాడు.
ఏదో వాడు అన్నాడు, వాడు తక్కువ పట్టుకుపోతావా? ఏదైనా నీ లోపల కానీ బేరం చేస్తున్నా. 56 అట్లా.
8.5 వేలు కట్టేసుకోపో, పట్టు. కట్టేపో. పోనా? పోనా, మాలు ఉంది, అంతే.
రావులే నాలుగు.
అది వైగల్ వస్తుంది అది.
నువ్వు అంత చక్కదనం కూడా
దగ్గరకు వచ్చినప్పుడు నీకు కట్టేస్తాను కదా, 8.5 కట్టేసుకోపో.
నీకు వస్తే లేకుంటే లేదు.
నువ్వేమన్నా నువ్వు అంత ధర లెక్కేసుకోవాలి మీరు.
పద్దెనిమిది బేరం పట్టుకున్నారు.
సో లాస్ట్ అయితే 58,000కి ఇస్తా అంటున్నాడు. వాళ్ళు 56,000కి అడుగుతున్నారు. సో 2,000 దగ్గర పంచాయతీ పడింది అనమాట.
అంతా ఈ పడకలైపోతాడు కోదాడలా.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇవైతే 56,000కి అయితే తీసుకోవడం జరిగింది. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.